Hello everyone, welcome to Thindham Ra.
మనము మిగిలిపోయిన బనానాస్తో ప్యాన్ కేక్స్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఎప్పుడైనా మన ఇంట్లో ఏదైనా పూజలు జరుగుతున్నప్పుడు ఎక్కువ అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, అవి మిగిలిపోతాయి. బాగా పండిపోయి తొక్కంత నల్లగా అయిపోయిందని పాడేస్తాం కదా. అలా పాడేయకుండా ప్యాన్ కేక్స్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిదండి. దీంట్లో మనం పంచదార వాడకుండా బెల్లం యూజ్ చేస్తున్నాం. ఈ బనానా ప్యాన్ కేక్స్ ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఇక్కడ తీసుకున్న అరటిపండ్ల పైన తొక్కనంతా తీసివేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ముక్కలు కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా అరటిపండు పలంగానే వేసుకోవచ్చు. ఈ ప్యాన్ కేక్స్ కావాల్సినవి బాగా ముగ్గిన అరటిపళ్ళు, అలాగే బెల్లం పొడి, బియ్యం పిండి, గోధుమ పిండి అన్నీ ఒక కప్పు తీసుకోవాలి. ఒక పావు స్పూన్ యాలకుల పొడి కూడా తీసుకోవాలి. అరటిపండ్లు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో వంట సోడా, ఒక కప్పు నిండుగా గోధుమ పిండి, ఒక కప్పు నిండుగా బియ్యం పిండి, ఒక కప్పు నిండుగా బెల్లం పొడి తీసుకోవాలి. ఇవన్నీ సమానంగా అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ప్యాన్ కేక్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియోలో చూసిన విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లో మెత్తగా చేసిన పేస్ట్ను ఒక గిన్నెలో వేసుకోవాలి. కొంచెం పిండి గట్టిగా ఉంది కదండి, మనకి కొంచెం లిక్విడ్గా కావాలి కాబట్టి మనం కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు తీసుకుంటున్నాను. కొంచెం కొంచెం పాలు పోసుకుని ఈ పేస్ట్లో వేసి బాగా కలుపుకోవాలి. దోశల పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూసిన విధంగా దోశల పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ అవుతున్న కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు నిండుగా వేసాను, అన్నీ పట్టేసాయి. చక్కగా దోశల పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ప్యాన్ కేక్స్ చక్కగా మెత్తగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతే అంత మెత్తగా ఉంటాయి. ఇలా అంతా కలిపి ఉంచి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ఫ్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో నెయ్యి వేసి కాల్చుకుంటే ప్యాన్ కేక్స్ చాలా రుచిగా ఉంటాయండి. అందుకని ఇక్కడ అర స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్నాం కదండి పిండి, ఆ పిండిని ప్యాన్ కేక్స్లా వేసుకోవాలి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసుకుంటే కనుక చక్కగా వస్తాయండి. తర్వాత మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ప్యాన్ కేక్స్ వేసుకోవచ్చు. రెండు గరిటెలు పిండి వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఊతప్పంలా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ప్యాన్ కేక్ చక్కగా పొంగి చాలా రుచిగా ఉంటాయి. ఈ ప్యాన్ కేక్ వేసిన తర్వాత చుట్టూ కొంచెం నెయ్యి వేసుకుని పైన మూత పెట్టుకోవాలి. ఇక్కడ మనం నాన్ స్టిక్ కడాయిలో ప్యాన్ కేక్ వేసాం కదా, తర్వాత పైన ఒక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. రెండు నిమిషాలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. చక్కగా మంచి కలర్ఫుల్గా వేగిందని చూసారా. ఇలా మరీ మాడిపోకుండా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత పైన మూత పెట్టుకోవాలి. లోనైనా పచ్చి ఉంటే చక్కగా మగ్గిపోతుంది. ఈ ప్యాన్ కేక్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, స్వీట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. గోధుమ పిండి వాడాము ఇక్కడ మనం. మైదా పిండి వాడితే హెల్త్కి అంత మంచిది కాదు. అందుకని నేను గోధుమ పిండి, బియ్యం పిండి వాడాను. ఇలా రెండు వైపులా మంచి రంగు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మీకు ఎన్ని ప్యాన్ కేక్స్ కావాలంటే అన్ని ప్యాన్ కేక్స్ని ఇలాగే వేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇలా ఒకటి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా కొంచెం నెయ్యి వేసుకుని ముందుగా చూపించిన విధంగానే ప్యాన్ కేక్స్ వేసుకోవాలి. మీకు ఎన్ని ప్యాన్ కేక్స్ కావాలంటే అన్ని ప్యాన్ కేక్స్ని ఈ విధంగానే వేసి పక్కన పెట్టుకోవాలి. అరటిపళ్ళు అంటే ఇష్టం లేని పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలకి ఇలా ముగ్గిన అరటిపండ్లతో ప్యాన్ కేక్స్ పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్యాన్ కేక్స్ మరింత ఇష్టంగా తినడం కోసం ఈ ప్యాన్ కేక్స్ పైన కొంచెం తేనె వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేసి కాల్చాం కాబట్టి చాలా బాగుంటాయండి. మనం వేయించి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్ కేక్స్ కొంచెం చల్లారిన తర్వాత పైన తేనె వేసుకోవాలి. తేనె వేసుకోవడం వలన చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇష్టమైన వాళ్ళు ప్యాన్ కేక్స్ పై నెయ్యి నెయ్యి కూడా వేసుకుని తినొచ్చు, లేదా తేనె కూడా వేసుకుని తినొచ్చు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు తీసుకోవచ్చు. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో, చూస్తే నోరు ఊరిపోతుందండి. చాలా బాగున్నాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మనం పండిపోయే అరటిపళ్ళు పాడేస్తాం కదా, అలా పాడేయకుండా పిల్లలకి అలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా మీ దగ్గర ఎప్పుడైనా అరటిపళ్ళు మిగిలిపోతే కనుక ఇలా ప్యాన్ కేక్ చేసి పిల్లలకి పెట్టండి. చేసి ఎలా వచ్చాయో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.